మనం అలంకారాల గురించి, అందులోని శబ్దాలంకారాల గురించి తెలుసుకుందాం. కావ్యానికి శోభ కలిగించేవి అలంకారాలు. అలంకారాలు రెండు రకాలు. ఒకటి శబ్దాలంకారాలు, రెండు అర్థాలంకారాలు. కావ్యంలోని శబ్దాల కూర్పును బట్టి వీణులకు విందు కలిగించేవి శబ్దాలంకారాలు. భావాన్ని మనోహరంగా తీర్చిదిద్దేవి అలంకారాలు. ఇందులో ఆరు ఉన్నాయి. వృత్తానుప్రాస అలంకారం, చేకానుప్రాస అలంకారం, లాటానుప్రాస అలంకారం, అంత్యానుప్రాస అలంకారం, యమకాలంకారం, ముక్తపదగ్రస్త అలంకారం. పద్యంలో కానీ గద్యంలో కానీ చెప్పదలిచిన విషయాన్ని బాగా అర్థమయ్యేలా, మనసుకు హత్తుకునేలా చెప్పడానికి అలంకారాలు దోహదపడతాయి. అలంకారాలు రెండు రకాలు: శబ్దాలంకారాలు, అర్థాలంకారాలు. వృత్తానుప్రాస అలంకారం. వాడు బడికి వడివడిగా వచ్చాడు. ఇందులో వడి వడి అనేది రిపీటెడ్ పదాలు. ధీర వీర పరాక్రమ రాకుమార లేరా పోరు సలుప కదలిరారా. ఇందులో రా అనే అక్షరం వృత్తానుప్రాస అలంకారం. విష్ణు రోచిష్ణు జిష్ణు సజిష్ణు కృష్ణు. ఇందులో ష్ణు అనే సంయుక్త హల్లు చాలాసార్లు వచ్చింది. మొదటి వాక్యంలో రా, మొదటి వాక్యంలో డా అని, రెండో వాక్యంలో రా అని, మూడో వాక్యంలో ష్ణు అనే సంయుక్త హల్లు చాలాసార్లు వచ్చింది. ఇలా ఒక పద్యంలో కానీ గద్యంలో కానీ ఎక్కువ హల్లులు పదే పదే పునరావృతం అయితే అది వృత్తానుప్రాస అలంకారం. భాషకు సౌందర్యాన్ని కలుగజేసేవి అలంకారాలు. వృత్తానుప్రాసాలంకారం గురించి తెలుసుకుందాం. ఒకటి కానీ ఎక్కువ కానీ హల్లులు అనేక సార్లు వచ్చినట్లయితే అది వృత్తానుప్రాస అలంకారం. ఇక్కడ రెడ్ కలర్లో కనిపిస్తుంది మనకు కా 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 అని, తర్వాత క్షాను, తర్వాత చిట్ట చిట్ట చినుకులు టప్ టపమని పడుతున్న వేళ. ఇందులో టా అనే శబ్దం వృత్తానుప్రాస అలంకారం. చేకానుప్రాస అలంకారం. శబ్దాలంకారాల్లో చేకానుప్రాస అలంకారం ఒకటి. ఇందులో విచారింపని పని చేయరాదు. మొదటి పని పదం విచారణ అని పదభాగం, రెండవ పని అంటే కార్యం అనే అర్థాన్ని ఇస్తుంది. కాబట్టి అది చేకానుప్రాస అలంకారం. పద్యపాదం లేక వాక్యంలో అర్థభేదం కలిగిన హల్లుల జంటను వెంట వెంటనే ప్రయోగించినట్లయితే దాన్ని చేకానుప్రాసాలంకారం అంటారు. పై వాక్యంలో పని పని అనే పదం హల్లుల జంట అర్థభేదంతో వెంట వెంటనే ప్రయోగించబడింది. అందుకే అది చేకానుప్రాసాలంకారం. లాటానుప్రాసాలంకారం. ఇది కూడా శబ్దాలంకారమే. కమలాక్షు నర్చించు కరములు కరములు. కరములు కరములు అనేది పై పద్యభాగంలో కరములు అనే పదం అర్థభేదం లేకుండా తాత్పర్య భేదంతో ప్రయోగించబడింది. ఇక్కడ కరములు అంటే చేతులు అనే అర్థం. ఫస్ట్ లెటర్, ఫస్ట్ వాక్యం. సెకండ్ వాక్యం ధన్యమైన చేతులు అని అర్థం. కావున ఇది లాటానుప్రాసాలంకారం. లక్షణం: పద్యపాదం లేదా వాక్యంలో ఏదైనా ఒక పదాన్ని అర్థభేదం లేకుండా తాత్పర్యభేదం కలిగినట్లు వెంట వెంటనే ప్రయోగిస్తే దాన్ని లాటానుప్రాసాలంకారం అంటారు. అంత్యానుప్రాసాలంకారం. పై కవితలో పాదాలను రాళ్లను మలిచి ఆయుధాలుగా చెక్కుకున్నాం, జంతువులన్నీ చంపి ఆకలి తీర్చుకున్నాం. ఇందులో కున్నాం కున్నాం అని వర్డ్స్ వెంట లాస్ట్లో అంత్యానుగా వస్తున్నాయి. మాటలు నేర్చుకున్నాం, లిపులు కూర్చుకున్నాం, దేవుళ్ళను సృష్టించుకున్నాం. లయాత్మక పదాలు వచ్చాయని గమనించాలి పై పాదంలో. ఇలా అన్ని పాదాలలో చివర ఒకే విధమైన లయాత్మక పదాలు ఉంటే అంత్యానుప్రాసాలంకారం అవుతుంది. ఇక్కడ మీరు గమనించినట్లయితే అంత్యానుప్రాసాలంకారం ఉదాహరణ: భాగవతంన భక్తి, భారతంలో యుక్తి, రామకథయే ముక్తి. ఇందులో క్తి అనే పదం లాస్ట్లో చివర్లో వచ్చింది. దీన్నే అంత్యానుప్రాసాలంకారం అంటారు. పై ఉదాహరణలో క్తి అనే అక్షరం చివరి ప్రాసగా వచ్చింది. కింద వేద శాఖలు వెలిసే నిచ్చట, ఆదికావ్యం బలరెచ్చట. ఇందులో లాస్ట్ నిచ్చట నిచ్చట అనేది అంత్యానుప్రాసాలంకారం. ఒక పద్యపాదం కానీ వాక్యంలో కానీ ఏదైనా పదంతో పూర్తవుతుందో అదే ఏ దాంతో క్లోజ్ అవుతుందో అదే కింద కూడా రావడాన్ని అంత్యానుప్రాసాలంకారం అంటారు. యమకం. లేమా ధనుజులతో గెలవలేమా. ఇందులో రెండు లేమా అనే పదాలు వచ్చాయి. లేమా అంటే స్త్రీ, గెలవలేమా రెండో లేమా అంటే గెలవగలమా అనేది మీనింగ్. ఇలా ఆ తోరణం శత్రువులతో రణానికి కారణమైంది. ఫస్ట్ తోరణం వచ్చి ద్వారానికి కట్టే అలంకారం, రణం రెండో రణం యుద్ధం అనే అర్థం. పై రెండు సందర్భాలను ఒకే పదం అర్థభేదంతో ప్రయోగించడం జరిగింది. దీన్నే యమకాలంకారం అంటారు. లాటానుప్రాసాలంకారం. హరిభుజించు హస్తములు హస్తములు, చేతులు నిజమైన చేతులు, చిత్తశుద్ధితో చేసేడి సేవ సేవ, సేవయే నిజమైన సేవ. దీన్నే లాటానుప్రాసాలంకారం అంటారు. లాటానుకి యమకంకి డిఫరెన్స్ ఏమంటే పై రెండు సందర్భాలను ఒక పదం అర్థంలో తేడా లేకున్నా భావంలో తేడా ఉండేటట్లు ప్రయోగించారు. ఈ విధంగా ఒకే పదాన్ని అర్థం ఒకటే అయినా తాత్పర్య భేదంతో ప్రయోగించడాన్ని లాటానుప్రాసాలంకారం అంటారు. ముక్తపదగ్రస్తం. మనమేటికి నూతనమా తనమానిని ప్రేమ దనకు దక్కితిన్ననుమా ననుమానక దయా దనరం దనరంతులు మాని సరదంపు రమ్మనవే. పై పద్యంలోని ప్రత్యేకతను గమనించారు కదా. ఒక పద్యం కానీ వాక్యం కానీ ఏ పదంతో పూర్తవుతుందో అదే పదంతో తర్వాత పాదం వాక్యం మొదలవుతుంది. ఇక్కడ గమనించినట్లయితే నూతనమా అని ఉంది ఫస్ట్ లైన్లో. సెకండ్ లైన్లో తనుమ అనే ఏ పై వాక్యము క్లోజ్ అవుతుందో అదే స్టార్టింగ్లోకి వస్తుంది. దీన్నే ముక్తపదగ్రస్తం అంటారు.
ఒకే హల్, ఇది మీరు వృత్తానుప్రాస అలంకారం. ఒకే హల్లో అనేక పర్యాలు వస్తే దాన్ని వృత్తాను అలంకారం అంటారు. అంత్యానుప్రాస అలంకారం పదాంతరమున కానీ